జూలై 7న వరంగల్ కేంద్రంగా జరిగే మాదిగల ఆత్మగౌరవ కవాతును జయప్రదం చేయాలని కోరుతూ తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం సత్యవేడు మండలంలోని రాజగోపాలపురం గ్రామంలో ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఎంఆర్పిఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎర్రమల్లి గౌరీ భాస్కర్, ఎంఎస్ఎఫ్ సత్యవేడు నియోజకవర్గం ఇన్ఛార్జి పల్లిపట్టు వెంకటరమణ పాల్గొని జూలై 7వ తారీఖున వరంగల్ కేంద్రంగా జరగబోయే ఆత్మగౌరవ కవాతును విజయవంతం చేయాలని కోరారు. మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎంఆర్పిఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలన్నారు. ప్రతి గ్రామంలో ఎంఆర్పిఎస్ జెండా ఎగరేసి ఆత్మగౌరవాన్ని చాటాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ ఎంఎస్ఎఫ్ నాయకులు దువ్వూరు సురేష్, కొత్తపల్లి విజయ, నీరుపాకు లోకేష్, పాలూరు షణ్ముగం, తలారి బాబు, కొత్తపల్లి హరి, దువ్వూరు రవీంద్రలతో పాటు పలువురు ఎంఎస్ఎఫ్ ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల కార్యకర్తలు పాల్గొన్నారు.
సాధిస్తాం. జై ఎంఆర్పిఎస్, జై ఎంఆర్పిఎస్, జై జై ఎంఆర్పిఎస్.
కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం. జై ఎంఆర్పిఎస్, జై ఎంఆర్పిఎస్, జై ఎంఆర్పిఎస్.
ఓకేనా?